ప్రభునందు ప్రియ దేవుని జనాంగము, ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు ధ్యానిద్దాం. ప్రస్తుత దినాలలో సంఘము అనేది ప్రతి ఊర్లో ఉన్నది, చర్చి ఉన్నది, కాపరులను కూడా ఉంచుకుంటున్నారు ప్రతి ఊర్లో. ప్రతిదీ జరగవలసిన రీతిగా జరుగుతూ ఉన్నది. ఏ దానికి అది ఉపయోగించి ప్రార్థన ఏర్పాటు చేసుకుంటారు. కానీ ప్రభువు మీద విశ్వాసము ఎంతవరకు ఉన్నది అని అంటే అది గుడ్డితనమే. ఎందుకు గుడ్డితనము అని అంటే, బయటికి పోయి ఇంటికి వస్తామో రామో కానీ, బయటికి పనులకు పోయి ఇంటికి వస్తామో రామో తెలియదు కానీ, నమ్మిపోయి సాయంకాలం వస్తాను, పలానూరు పోయి మళ్ళీ వస్తాను అని ఖచ్చితంగా చెప్తారు. కానీ దేవుని మీది విశ్వాసం ఏమిటి అని అంటే, ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. విశ్వాసము స్థిరమైనది కాకపోతే, విశ్వాసము స్థిరమైనది కాకపోతే నువ్వు దేవుని పని చేయలేవు, దేవుని కార్యం చూడలేవు. కాబట్టి ఈరోజు నీకు నాకు లోకానికి ఆయన ఏమై ఉన్నాడో, దేవుని మీద నమ్మకాలు లేకపోయినా కుటుంబ ప్రార్థనలు ఏర్పాటు చేస్తారు. ప్రార్థనకు రాకపోయినా, వాక్యం చదవకపోయినా ఈ ఆచారాలన్నీ చేస్తారు. ఇది సరైన విశ్వాసం కాదు. నువ్వు ప్రభువుని నమ్మినావు అంటే వాక్యాన్ని నమ్మాలా. వాక్యమును బట్టి సేవకుడు ఏదైనా చెప్తే కూడా ఖచ్చితంగా చేయాలా. ఆ సేవకుని ఇంటిలో కూడా పిల్లలు ఉన్నారు అని అంటే తండ్రి చెప్పిన మాట వాక్యాన్ని బట్టి ఖచ్చితంగా చేయాలా. అనుమానాలు ఉండగలిగితే అనుమానాలు తొలగిపోయేటందుకు ఆయన ఎవరు, దేవుడు ఎవరు, దేని కొరకు దేవుడు ఆయన, ఎవరి కొరకు దేవుడు ఆయన? గుడ్డిగానా, మతభక్తికా దేవుడు, ఆచారాలుగా ప్రభు, నామకవాస్త జీవితానికా ప్రభు? ఇవన్నీ సచ్చిన కార్యాలండి, బతికిన కార్యాలు కావు. కనుక దేవుని వాక్యములో దేవుడు ఏమై ఉన్నాడో నేను మీకు కొన్ని విషయాలు క్లియర్గా చెప్తాను, వాక్యాన్ని బట్టి గుర్తుపెట్టుకోండి. నువ్వు దేవుణ్ణి నమ్మి ఉంటే, దేవుడు ఉన్నాడు అని నమ్మకం ఉంటే వాక్యానికి లోబడు. వాక్యానికి ఎవడు లోబడాడో శ్రమలే.
అది ఎవరైనా సరే బోధిస్తూ బోధిస్తూ ఉండేవాడు లోబడకపోయినా శ్రమలే బోధించేవానికి, ఆ బోధకుని కుటుంబానికైనా శ్రమలే, బోధకుని ఉంచుకొని బోధకు లోబడకపోతే ఆ సంఘానికి కూడా శ్రమలే. ఇది ముమ్మాటికి సత్యము. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో ఆయన ఏమై ఉన్నాడో చూద్దాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు.
సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
ఇక్కడ గమనించండి, భర్తకు చాలా అధికారాలు ఉంటాయి, చాలా శక్తి ఉంటుంది. భార్యను చేసుకున్నవాడు భార్యను పోషించాలి, భార్యను పరిపాలించాలి, భార్యకు అన్ని విధాల అవసరాల్లో ఆదుకోవాలి. భర్త అనే మాటకు ఇక ఎన్నో విషయాలు ఉన్నాయి. భర్త అంటే భర్తను పట్టి భర్త చేసేటటువంటి సంరక్షణను బట్టి, భర్త భార్యను ప్రేమించే విధానమును బట్టి భార్య కూడా భర్తను గౌరవించి భర్తకు లోబడాలి. అప్పుడు భర్త అనేదానికి విలువ, అప్పుడు భార్య అనే ఆమెకు విలువ. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అంటే దేహమును ఇచ్చినవాడు ఆయనే నీకు, తల్లి గర్భములో పెంచింది ఆయనే నిన్ను, దినదినము కాపాడుతున్నది ఆయనే. ఒక భర్త ఒక స్త్రీని ఏ విధంగా సంరక్షిస్తున్నాడో భర్త అయి ఉన్న దేవుడు నీ మీద ప్రతి విషయంలో కూడా అధికారం కలిగిన వాడు. నీ ప్రాణము మీద, నీ దేహము మీద, నీ కుటుంబము మీద, నీ దేశము మీద ప్రతి విషయంలో కూడా ఆయన అధికారం కలిగిన వాడు. అందుకొరకే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడనియు సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు.
ఆయనకు పేరు.
సైన్యములకు, ఈ సృష్టి అంతటిలో లోకమంతటికి ఆయన దేవుడని పేరు. ఆలోచన చేస్తే చూడండి, యెషయా గ్రంథం నలభై ఐదు పదకొండు చదవండి.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడవు సృష్టికర్త అయిన యెహోవా
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా
ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా?
రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా?
నా కుమారుల గూర్చి నా హస్తకార్యముల గూర్చియు నాకే ఆజ్ఞాపింతురా?
ఇంకా
భూమిని కలుగజేసిన వాడను నేనే,
ప్రియులారా గమనించాలి, సృష్టికర్త అంటే ఆయనకి ఏమేమి ఉంటాయో ఏమేమి చేశాడో ఇక్కడ చెప్తున్నాడు. భూమిని కలగజేసిన వాడను నేనే,
దాని మీద నరులను నేనే సృష్టించి తిని,
భూమి మీద ఉన్న నరులను నేనే సృజించి తిని,
నా చేతులు ఆకాశములను విశాలపరిచెను,
నా చేతులు ఆకాశములను విశాలపరచెను.
వాటి సర్వ వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని.
కనుక దేవుడు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, ఉన్నవాడు, అనువాడు, ఆయన కొదువలేనివాడు, ఆయన మరణము లేనివాడు, ఆయన ఆది అంతము లేనివాడు. ఈ ఈ సమయంలో వాక్యం వింటున్న యవన స్త్రీలారా, యవనస్తులారా, నా అనుభవం మీకు చెప్పగలుగుతాను, వినండి. అనుమానముతో నువ్వు దేవుణ్ణి కలిగి ఉండొద్దు, నీకేమి దొరకదు. పోనీ నీ కాళ్ళ మీద నువ్వు ఉండినా నీకేం దొరకదు, ఇది వాస్తవం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అని ఒక నానుడు ఉన్నది. తల్లిదండ్రి మాట ఖచ్చితంగా వినాలి. తల్లిదండ్రి మాట వినని వాడు దేశంలో మేలు పొందడు, అనుభవంతో చెప్తున్న మాట. తల్లిదండ్రి మాట విననటువంటి కోడలు కొడుకు వాళ్ళు ఎంత జ్ఞానం కలిగిన వారైనా అజ్ఞానులే. నీ చదువులో నీ ఉద్యోగంలో కాదు దీవెన లోకంలో బోలెడంత మంది తల్లిదండ్రుని కాదని విసర్జించి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసి నెలకు లక్ష రూపాయల జీతాలు తీసేటోళ్ళు ఉన్నారు. కానీ వారు తినేది బూడిద మన్ను, నెమ్మది ఉండదు, శాంతి ఉండదు. కారణం, గర్భములో పెంచి అష్ట కష్టాలకు ఓర్చి నిన్ను పెంచి పెద్ద చేస్తే నువ్వు వారిని విసర్జిస్తావా? నువ్వు భూమి మీద పుట్టడానికి కారణం నీ తల్లిదండ్రులే. దేవుని యొక్క ఆజ్ఞది. సృష్టికర్త నీకు ఇచ్చిన ఆధారం నువ్వు మర్చిపోకూడదు. నేను నా తల్లిదండ్రి మాట నేను మీరలేదు. ఎందుకు మీరలేదంటే వాక్యం నాకు అర్థమైంది, వాక్యం నేను చదివాను కాబట్టి వాక్యమునకు లోబడ్డా. వాక్యమునకు లోబడిన వాడు తల్లిదండ్రులను తప్పకుండా గౌరవిస్తాడు. తల్లిదండ్రులను గౌరవించిన వాడు దేవుణ్ణి కూడా గౌరవిస్తాడు, దేవుణ్ణి ప్రేమిస్తాడు. కనుక ఈ సమయంలో నేను మీకు పరిచయం చేసే మాట ఏమిటంటే, యెషయా గ్రంథము నలభై నాలుగు రెండు చూడి.
నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి
నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి
నీకు సహాయము చేయువాడైన
నీకు సహాయము చేయువాడైనా
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగున మాట్లాడుతున్నాడు,
నాకు సేవకుడవగు యాకోబు,
నా సేవకుడగు యాకోబు,
నేను ఏర్పరచుకొనిన
యెషూరును భయ
యెషూరును భయపడకుము.
అవును, చాలు చాలు.
నేను
యెషూరును అనగా అదే యాకోబు కుటుంబమే. కనుక ఈ వర్తమానం వింటున్నటువంటి నీవు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. మొట్టమొదట ఉనికి ఏమిటి అంటే నువ్వు జన్మించడానికి తల్లిదండ్రులే కారణం. తల్లిదండ్రులు లేకుండా నువ్వు పుట్టలేదు. వారు భ్రష్టులైతే కూడా నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదు. వాళ్ళ మాట వినకపోయినా వాళ్ళని ఆదరించాలి, ప్రేమించాలి. ఒక జ్ఞానం కలిగిన తండ్రి, ఒక యోగ్యమైన తండ్రి తల్లి నీకున్నారంటే వాళ్ళ మాట వినకుండా నీకేం తక్కువయా? ఈ పొద్దు వినవు, నీ పిల్లలు రేపు వినరు. ఈ పొద్దు నువ్వు నీ తల్లిదండ్రుల మాట వినకపోతే నీ పిల్లలు నీకు వినరు. ఇది మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయినని దేవుడు వాక్యం రాయించాడు. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో నేను ఇంకో మాట చెప్పగలుగుతున్నాను. యెషయా గ్రంథము నలభై మూడు పదైదు చూడండి.
యెహోవానగు నేనే నేనే మీకు పరిశుద్ధ దేవుడను,
నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును.
ఇశ్రాయేలు సృష్టికర్తనగు.
సృష్టికర్త అయిన నీకు భార్యనిచ్చినవాడు దేవుడే, నీకు తండ్రినిచ్చినవాడు దేవుడే, నీకు భర్తనిచ్చినవాడు దేవుడే, మీకు సంతానమును కలగజేసిన వాడు దేవుడే. ఆయన శాసించే అధికారం కలిగిన వాడు, ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన కొదువలేనివాడు. ఆయన ఇంకా ఏమిటికి మూలమై ఉన్నాడు అని అంటే ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము ఇరవై వచనము.
నీ పితరులైన అబ్రహాము,
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన
ఆయన ప్రమాణము చేసిన దేశములో నీవు నివసించున్నట్లు యెహోవాయే.
దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణములకును.
బాగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. యవనస్తులు చాలా అపాయ స్థితిలో ఉంటున్నారు. భార్యను నమ్ముకొని చెడిపోతున్నారు, భర్తను నమ్ముకొని భార్యలు చెడిపోతున్నారు, ఇద్దరు తమ చదువులను నమ్ముకొని పాడైపోతున్నారు. చాలా జాగ్రత్త. దేవుని జ్ఞానం నీ దగ్గర ఉందంటే, దేవుని కాపుదల నీకుందంటే, దేవుని ప్రేమ నీకుందంటే, నువ్వు ఆయనకు లోబడితే ఇవన్నీ నీ దగ్గరికి వస్తాయి, ఇవన్నీ నీ దగ్గరికి వస్తాయి. లోకంలో బోలెడంత మంది చదివారండి, గొప్ప గొప్ప ఉద్యోగాలు కూడా చేస్తున్నారు, కాదని చెప్పడం లేదు. వారిని అడగండి, సంపూర్ణ తృప్తి ఉందేమో, సంపూర్ణ సమాధానం ఉందేమో. లోకము వారిని పరిపాలిస్తుందండి. లోకంలో ఉండే కోరికలు వాళ్ళని పరిపాలిస్తున్నాయి. భార్య చెప్పిన మాట తప్పకుండా భర్త వినాలి. భార్యలు మాట వినకపోతే అది సంసారమే కాదు, అంత ఎడముంటుంది. పక్క వాళ్ళు ఏం కొనుక్కుంటారో ఆమె అది కొనాలని భర్తకు చెప్తుంది, నువ్వు కొనాల్సిందే. కొనకపోతే పోరాటం, కొనకపోతే శోధన, కొనకపోతే నెమ్మది ఉండదు, పలకరింపులు ఉండవు, వంటలు సరిగా చేయరు, డ్యూటీకి సరిగా పోరు, అన్ని సమస్యలే. కానీ వాక్యమునకు కనుక ఇద్దరు లోబడితే, వాక్కు అనగా దేవుడే, దేవుని వాక్యం అది, దేవుని మాట అది. కాబట్టి నేను చెప్తున్నా, నమ్మకంతో చెప్తున్నా, యవనస్తుడా, యవన స్త్రీ, నీ జ్ఞానమును పక్కకు పెట్టు ముందు, నీ తెలివిని పక్కకు పెట్టు ముందు. నేను తెలిసిన దాన్ని అనుకున్నావేమో, పక్కకు పారేయ్ ఆ మాట. తెలిసిన వాళ్ళు అన్నాడు తెలిసింది అనుకోరు, మాకేం తెలియదు నాయనా అంటారు. వాళ్ళలో ఉండేది ఇంతే. లోకంలో చాలా వరకు చూస్తే గొప్ప గొప్ప అనుభవం కలిగిన వారు ఉన్నారు, వారు త్వరపడరు. పెద్దలు చెప్తారు అనుభవంతో అనేది నేర్చుకోవాలి. కనుక సృష్టికర్తనైన నేను నీ ప్రాణమునకు మూలము, నీ దీర్ఘాయువుకు మూలము నేనే అంటున్నాడు ఆయన. తల్లిదండ్రుల మాట వినాలని సృష్టికర్తే చెప్పాడు. ఎక్కడా మాట? నిర్గమకాండం ఇరవై తీయండి. నిర్గమకాండము ఇరవై అధ్యాయము. భార్యల మాటలు వింటారండి. ఇది నూటికి రెండు వందల పాళ్ళు తప్పు. వినగలిగే మాటలు వినాలి, క్షేమం కలిగించే మాటలు వినాలి, భార్య మాటలు కూడా ఆదరణ కలిగే మాటలు వినాలి. దేవుని చట్టానికి, తల్లిదండ్రుల చట్టానికి విరోధంగా మాట్లాడే భార్యలు బోలెడంతమంది ఉన్నారు. మనకేం ఉద్యోగం లేదా? నేనేం చదవలేదా? నన్ను పక్కపోతే జీతం తేలేనా? ఈ కొంపలోనే ఎందుకు? ఈ ముసలావిడ దగ్గర ఎందుకు? పక్కపోయి బతుకుదాంపా. భార్యలు మాటలు విని బయటికి వెళ్ళిన భర్తలు రోజు ఏడ్చుకుంటున్నారండి ఎంతోమంది. రియల్గా చెప్తున్నా, రియల్ స్టార్ నువ్వు కావాలి అని అంటే, రియల్ హీరో నువ్వు కావాలి అంటే నిన్ను సృష్టించిన దేవుని వాక్యము నుండి వినాలి. ఆ ముప్పై ఇరవైలో ఏం చదివాము? ద్వితీయోపదేశకాండం ముప్పై ఇరవైలో ఏం చదివాము? నీ ప్రాణమునకును నీ దీర్ఘాయువుకును మూలమై ఉన్నాడు.
నీ దీర్ఘ మూలమై ఉన్నాడు.
ఇంకా కాబట్టి
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు
నీవును నీ సంతానమును బ్రతుకుచు
నీ ప్రాణమునకు మూలమైన
నీ ప్రాణమునకు మూలమై ఉన్న
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని
ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు
ఆయనను హత్తుకొనున్నట్లు
జీవ జీవమును కోరుకొనుడి.
జీవమును కోరుకొనుడి. జీవము దేవుని దగ్గర ఉన్నది. నీ జన్మకు కారణం తల్లిదండ్రులే. నీ జన్మకు కారణము తల్లిదండ్రులే. ఇక తల్లిదండ్రులు లేకుండా నువ్వు రాలేదు. దేవుని మాటకు నువ్వు లోబడాలి అంటే తల్లిదండ్రులను ప్రేమిస్తావు. తల్లిదండ్రులు ప్రేమిస్తున్నావంటే దీర్ఘాయువును పొందుకుంటావు.
ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ మధ్యలో చచ్చిపోయిన వాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. అపాయింట్మెంట్ అందుకొని జాయిన్ అయ్యే రోజే ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. దేన్ని నమ్ముకొని నువ్వు నడుస్తున్నావు లోకంలో? నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అనగా అన్ని విధముల అర్హత కలిగిన వాడు, యోగ్యత కలిగిన వాడు, పోషించుటకు యోగ్యత కలిగిన వాడు, నడిపించుటకు యోగ్యత కలిగిన వాడు, చాలిన వాడుగా, చేతగాని వాడు కాదు, లోపం కలిగిన వాడు కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయము మొదటి వచనం నుంచి చదువు. ఎఫెసీ ఆరు.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
ఇది సృష్టికర్త మాట, సృష్టికర్త చెప్పిన మాట. నీకు మేలు కావాలా తల్లిదండ్రులకు లోబడాలి. నువ్వు మేడలు కట్టడానికి వెళ్ళొద్దు వాళ్ళని విడిచిపెట్టి. నువ్వు మేడలు కట్టలేవు, అది కుదరదు. పెద్దల దీవెన నీకు అవసరం, తల్లిదండ్రుల దీవెన నీకు అవసరం. ఎంతోమంది తల్లిదండ్రుల దీవెన పోగొట్టుకొని అన్నీ ఉండి ఏమి లేని వారయ్యారు. నేను అనుభవించి చెప్తున్నా, నేను ఒప్పుకొని చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా. సృష్టికర్త అయిన దేవుని వాక్యమునకు ఎవరు లోబడతారో వారు తల్లిదండ్రులకు లోబడతారు. తల్లిదండ్రులకు లోబడిన వారు మేలు పొందుతారు. నీకు ఇది మేలు అంటున్నాడు. యాకోబు నాలుగు పదిహేడు చూడండి. యాకోబు నాలుగు పదిహేడు.
కాబట్టి మేలైనది చేయనెరిగియు
మేలైనది చేయ నెరిగియు
అలాగు చేయని వానికి పాపము కలుగును.
నేను చెప్తున్నా, డబ్బులేందే బతుకుతావా? డబ్బులేందా బతుకుతావంటే డబ్బున్నోళ్ళు ఏం బతుకుతలేరు, వాళ్ళని అడగండి చెప్తారు. నెమ్మది ఉండాలయ్యా నీకు, నెమ్మది ఉండాలి, తృప్తి ఉండాలి, సమాధానం ఉండాలి. ఇది దీవెనల ద్వారా వచ్చేది, డబ్బు ద్వారా వచ్చేది కాదు దీవెన. విధేయత, ఒబీడియన్స్. అందుకొరకే ఎఫెసీ ఆరులో మనం చదువుకుంటూ వచ్చాం కదా, పిల్లలారా దేవుని యందు
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు
ఇది ధర్మము, ఇది ధర్మము. దేవుడు చెప్తున్నాడు, నీకు మేలు నీ చదువులో ఉంది అనుకుంటున్నావేమో. ఎంతోమంది చదువు తాగుబోతులైనారు, పేకాటగాళ్ళైనారు, వ్యభిచారులైనారు. నీతి తప్పిన జీవితం, దారి తప్పిన జీవితం, గాడి తప్పిన బండి. సిగ్నల్స్ అందకపోయినట్లయితే ఆకాశంలో ఎగిరే మేఘాలే తారుమారైపోతున్నాయి. కనుక ప్రియబిడ్డ, ఈ మాటలు నీకు అర్థం కాకపోవచ్చు. ఒకసారి బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో. ఏమిటిది నెమ్మది లేనితనం, దేన్ని బట్టి అని చదువు. నీ సొంత జ్ఞానమును బట్టి నీకు నెమ్మది కలగదు. చదువు.
నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని వారు చెప్పిన మాట వినుము, అప్పుడు నీవు
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
నువ్వేం చేయాలన్నా భూమి మీదనే, ఉద్యోగం చేయాలన్నా, చదవాలన్నా, నడవాలన్నా, ప్రయాణం చేయాలన్నా, ఒకరితో ఒకరు మాట్లాడాలన్నా, తిన్న అన్నం అరగాలన్నా, కట్టుకున్న ఇంట్లో పండుకోవాలన్నా, పుట్టిన పిల్లలతో సంతోషంగా ఉండాలన్నా భూమి మీదనే. నీకు భూమి మీద సమాధానం కావాలి అంటే సృష్టికర్త ఒక మాట చెప్తున్నాడు, మొట్టమొదట నువ్వు నీ తల్లిదండ్రులకు లోబడు, వారు చెప్పిన మాట విను. వినను అంటివనుకో రేపు నువ్వేం సంపాదించుకోలేవు. సంపాదించుకున్నట్టుగా నీకు ఉండినా అది నరకమే, అది యాతనయే, ఎవ్వనికి సమాధానం ఉండదు. నెలకు ఐదు లక్షలు రాని ఇంటికి ఒక నాలుగు రోజులైనాక పోయి అడగండి ఏం చెప్తారో. నేను అనుభవంతో చెప్తున్న మాట ఇది. డబ్బు వద్దని కాదు, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన దానితో తృప్తి పొంది ఉండుడి. కలిగినది తృప్తి కలిగిన జీవితము దీవెన ద్వారా వస్తుంది, ఆశీర్వాదము ద్వారా వస్తుంది. రెండు పద్నాలుగులో అంటాడు కదా లూకా రెండు పద్నాలుగు, ఏడ సమాధానమని, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు
మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు.
భూమి మీద సమాధానమును.
సృష్టికర్తకు నీవు ఇష్టుడవుగా ఉండాలి అంటే తల్లిదండ్రులకు ఖచ్చితంగా లోబడాలి. అనుమానం లేదంటే అనుమానం లేదు. నీవు తల్లిదండ్రులకు లోబడకపోతే నీ పిల్లలు ఎలాగ లోబడతారు? నీ పిల్లలు నీకు లోబడకపోతే వారి పిల్లలు వారికి ఏడ లోబడతారు? ఇది కాని పని, ఇది అయ్యే పని కాదు. బండ మీద ఇత్తనం వేసినట్లే, బండ మీద నాగలి కట్టినట్లే, బండ మీద ఎద్దుల బండిని నడిపించినట్లే. ప్రియులారా, చెప్పే మాట వినండి. నీకు మేలు భూమి మీద కావాలి అంటే, మళ్ళీ చదువు అక్కడ ఏమంటాడు, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద
దీర్ఘాయుష్మంతుడవగుదువు.
దీర్ఘాయువు. ఉద్యోగంలో కాదండి, దీర్ఘాయువు ఉద్యోగంలో కాదు. తెలియకుండా ప్రమాదాలు ఎన్నో వస్తాయి, తప్పింపబడాలి. తెలియని రోగాలు ఎన్నో వస్తాయి, తప్పింపబడాలి. వైద్యులకు తెలియని రోగాలు ఎన్నో వస్తున్నాయి పాపమును బట్టి. వాళ్ళే తలగోక్కుంటున్నారు, చదివింది ఒకటి, వచ్చే రోగాలు ఒకటి. కనుక ఇవన్నీ ఎక్కడి నుంచి ఎట్లొస్తాయి అంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం చదవండి, మీకు అర్థమైపోతుంది.
క్రొత్త నిబంధనలు కూడా ఉన్నాయి. సృష్టికర్త ఏం చెప్పాడు అంటే తల్లిదండ్రిని ముందు ఏర్పాటు చేశాడు, వారిలో గర్భఫలాన్ని ఇచ్చాడు. నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానిస్తే నువ్వు నన్ను సన్మానించిన వాడవు, నీ తల్లిని తండ్రిని ప్రేమిస్తే నన్ను ఆరాధించు వాడవు నువ్వు. తల్లిదండ్రి మాట వినని వానికి భూమి మీద మేలు లేదు. అక్కడ అంటాడు, ఇది ఆజ్ఞలలో కూడిన మొదటిది అంటున్నాడు.
ఇది వాగ్దానంతో కూడిన
చదువు. ఇది వాగ్దానముతో కూడిన తల్లిదండ్రులను చూచుట ప్రేమించుట ఆజ్ఞలలో మొదటిది.
ఆజ్ఞలలో మొదటిది.
దేవుడి సృష్టికర్త చెప్పిన మాట. యవనస్తుడా, ఇది వరకు నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావేమో, నీ జ్ఞానం మీద నువ్వు ఆధారపడ్డావేమో, నేను బ్రతకలేనా అని. ఏం బ్రతకలేవు. బతుకుతామన్నోళ్ళ చెడిపోయినారు, చెడిపోయి ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు బాగుపడ్డారు. కాబట్టి చెడిపోవాలి అనుకుంటే నీ ఇష్టం, బాగుపడాలి అనుకుంటే సృష్టికర్త మాటను వినాలి. నిన్ను సృష్టించిన వాడు నీకేమై ఉన్నాడు?
భర్త
భర్త
మరొకసారి ముగింపులు ఆ మాటలు చూసుకొని ముగించుకుందాం. త్వర త్వరగా చదవండి రెఫరెన్స్లు. యెషయా యాభై నాలుగు
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
చదువు.
సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
యెషయా నలభై ఐదు పదకొండు.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఏమని?
రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా? నా కుమారులను గూర్చియు నా హస్తకార్యములు గూర్చియు నాకే ఆజ్ఞాపింతురా? భూమిని కలుగజేసిన వాడను నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించితిని.
అవును, నలభై నాలుగు రెండు, యెషయా నలభై నాలుగు రెండు.
నిన్ను సృష్టి నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడనై చేయువాడనైనా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఆధారము ఆయనే, ఆధారము ఆయనే. నలభై మూడు పదైదు, యెషయా నలభై మూడు పదైదు.
యెహోవా యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును.
కాబట్టి సృష్టికర్త మాట తల్లిదండ్రుల మాట వినమని. వారిని నువ్వు చూస్తే వారి మాటకు వింటే నీకు దీర్ఘాయు భూమి మీద. కాబట్టి నాలుగు పదిహేడు అంటాడు యాకోబులో, కాబట్టి మేలైనది చేయని ఎరిగియు అలాగు చేయని వానికి ఏం కలుగును?
పాపం.
పాపము కలుగును. నువ్వు తల్లిదండ్రుల మాట వినలేదు అంటే పాపం చేస్తున్నావు. భార్యల మాటలు చాలామంది వింటున్నారు. ఒక ఇంట్లో పెద్ద కొడుకు పెద్ద కోడలి, చిన్న కొడుకు చిన్న కోడలు. పెద్ద కోడలు అంటుంది భర్తతో, పదంపా ఏ దాపెట్టుకునేనే, పదంపా ఏ దాపెట్టుకునేనే, పదంపా ఏ దాపెట్టుకునేనే. ఒక ఏడాది చెప్పింటది ఈ చదువు. ఏడాది వరకు ఏమనకుండా ఇంక దీని పొట్టుకేం పొట్టుకు, ఒకటే పొట్టుకు పట్టేది దాపెట్టుకునేనే దాపెట్టుకునేనని, సరేలే పోదాము పోయినాక తెస్తుంది కదా దాపెట్టుకునిందని ఒకరోజు అందరు కూర్చొని ఏర్పాటు పోయినారు. ఏర్పాటు పోయిన తర్వాత భర్త అన్నాడు, ఫోమర్ తేపై ఆడ దాపెట్టేవునంటే, నానేడు దాపెట్టుకునేనే, పై ఇరగబట్టుకొని పని చేస్తుంటే ఇప్పుడు పై సల్లిడిచి చేస్తాను, ఇదంట దాపెట్టుకునేది. ఇవన్నీ పనికి మాలిన మాటలు. ఎవడు ఏది దాచుకోలేడు. దేవుని వాక్యమునకు లోబడితే, దేవుని మాటకు లోబడితే నీకు మేలు. డబ్బులో లేదు మేలు, అది వద్దని నేను చెప్పట్లేదు. అక్కడేముంది? హెబ్రీయులకు రాసిన పత్రిక పద్మూడవ అధ్యాయము ఐదవ వచనం ఏముంది? చదువు, గట్టిగా చదవాలా. హెబ్రీ పదమూడు ఐదు, ఎక్కువైతుంది టైం.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందుడి.
ధనాపేక్ష లేని వారై, అవు వద్దని కాదు, కలిగిందేదో దాంతో జీవించు. దినచర్యలో న్యాయమైన పని చేసుకో. దినచర్యలో దేవుని మాటను బట్టి తల్లిదండ్రులకు లోబడు, నీకు మేలు. అయ్యా బాబు, నువ్వు లోబడలేదు అనుకో, నీ భార్య తీపి అనుకో, రేపు ఆమె సేదవుతుంది. నా భార్య చేసిన శాతలు ఇదంటావు నువ్వు, నా భర్త చేసిన శాతలు అంటది ఆమె. బాగా గుర్తుపెట్టుకోండి, మనుషుడు ఏం విత్తునో, గట్టిగా చెప్పాలి, మనుషుడు ఏం విత్తునో
ఆ పంటనే
ఆ పంటనే కోయు.
ఆ పంటనే
నువ్వు కోసుకునేది మాత్రం ఖాయం. మేలు కావాలన్నా వాక్యానికి లోబడి, సృష్టికర్తకు లోబడి నీ తల్లిని తండ్రిని సన్మానించుము, భూమి మీద మేలు పొందుము, దీర్ఘాయువు పొందుము. ఇది ఆజ్ఞలలో ఎన్నవది?
మొదటి
మొదటిది ఇది. అట్టి కృప దేవుడు ఇచ్చాడు. అవిధేయుడుగా ఉంటే, అవిధేయురాలుగా ఉంటే, అమ్మా నీ భర్తను నువ్వు యాసగా నడిపిస్తున్నావేమో, దెబ్బలు తినద్దు దేవునితోనే. బాబు నీ భార్య మెంటమైన నీ తల్లిదండ్రులు నొప్పిస్తున్నావేమో, చాలా జాగ్రత్త. ఇప్పుడు నొప్పిస్తావు, రేపు నీ పిల్లలు నిన్ను తంతారు, లేకపోతే కనుగుడ్లు బీక్తారు, లేకపోతే ఇంట్లో లేకుండా దిన్నం తంతారు. ఇది మాత్రం వాస్తవం. మనుషుడు ఏం విత్తునా?
ఆ పంటనే కోయును.
ప్రభు ఈ మాటలను బట్టి నిన్ను రేపునుగాక, నిన్ను వాక్యానుసారంగా బలపడునట్లు నీ హృదయమును మన్నించుగాక. Amen, amen, amen.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.